సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98% పంటలు మరియు మొక్కలకు ఏ విధంగా లాభాన్ని చేకూరుస్తాయో, ఉపయోగపడతాయో మీరు చూడండి. వరిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98%ను ఇతర ఫర్టిలైజర్స్తో కలిపి 15 రోజులకు ఒకసారి 1 కిలో చొప్పున వాడడం వల్ల నేలలో కర్బన శాతం పెరుగుతుంది, నేల గుల్లబారుతుంది. నేలలో ఉన్న 60కి పైగా సూక్ష్మ స్థూలక పోషకాలను మొక్కలకు అందిస్తాయి. ఏరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. తెల్లవేళ్ల సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. వేళ్ల సంఖ్య ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో భూమిలోని సారాన్ని మొక్కకు అందించడం అధికమవుతుంది. అందువల్ల మొక్క అభివృద్ధి చెందుతుంది. మొక్క యొక్క కాండం దృఢపడుతుంది. శాఖలు విపరీతంగా ఏర్పడతాయి. అంటే వరి దుబ్బు చేస్తుంది. పిలకలు అధికమవుతాయి. వెడల్పాటి ఆకులు ఏర్పడతాయి. ఎప్పుడైతే వెడల్పాటి ఆకులు ఏర్పడతాయో మొక్క పత్రహరితాన్ని సూర్యరశ్మి నుంచి గ్రహిస్తాయి. పొడవాటి ఆరోగ్యకరమైన కంకులు ఏర్పడతాయి. అధిక గింజలు వస్తాయి. గింజల శాతం పెరుగుతుంది. తాలు లేని గట్టి గింజలు వస్తాయి. పంట దిగుబడులు రెట్టింపు అవుతాయి.
రైతు సోదరులారా, చూశారు కదా సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్ వల్ల వరి పైరుకు ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, వీటిని ఎలా ఉపయోగించాలి, ఎన్ని తడవలు ఉపయోగించాలి అనేది పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98%ను దుక్కిలో డిఏపి ఒక బస్తా మరియు భూ ఔషధ్ అంటే ఆర్గానిక్ పొటాష్ ఒక బస్తాతో కలిపి ఒక కిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు 1 కిలో హ్యూమిక్ యాసిడ్ను కలిపి ఒక ఎకరానికి చల్లుకోవాలి. రెండవ దఫా వరి నాటిన 15 రోజులకు 30 కిలోల యూరియా, 1 కిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80%, 1 kilo humic acid 98%ను UPL సాఫ్ 1 కేజీతో కలిపి ఎకరా పొలానికి చల్లుకోవాలి. వరి నాటిన 18-20 రోజుల మధ్య చేలో బాగా నీరు ఉంచి 2.5 కిలోల సింజెంటా వారి విటాకో గుళికలను ఇసుకతో కలిపి చల్లుకోవాలి. వరి నాటిన 30 రోజులకు 30 కిలోల యూరియా, 1 కిలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు 1 కిలో హ్యూమిక్ యాసిడ్ 98% కలిపి పొలంలో చల్లుకోవాలి. చివరి దఫాగా వరి చిరుపట్ట దశలో 30 కిలోల యూరియా, ఒక బస్తా ఆర్గానిక్ పొటాష్, 1 kilo seaweed extract 80%, 1 kilo humic యాసిడ్ను కలిపి ఓ ఎకరం పొలంలో చల్లుకోవాలి. అంతేకాకుండా మీరు ఎప్పటికప్పుడు కలుపు నివారణ చర్యలను చేపట్టాలి, సస్యరక్షణ చర్యలను తీసుకోవాలి. మీరు ఈ వీడియోలో చూస్తున్నది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ మరియు హ్యూమిక్ యాసిడ్ వాడిన పంట. స్వచ్ఛమైన సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 80% మరియు హ్యూమిక్ యాసిడ్ 98% కావాలంటే మరియు ఇతర సూచనలు సలహాలు కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.